మన వ్యూయర్స్ అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. లాస్ట్ టైం నేను భద్రాచలం వెళ్ళినప్పుడు నాకు కొంచెం బాధగా అనిపించిందండి. మనం ప్రతి ఒక్కళ్ళం కూడా తిరుపతి అలాగే పుణ్యక్షేత్రాలకి వెళ్ళడానికి కొన్ని గ్రూప్స్ అన్నాయి మనం చేసుకుని ఆ, వెళ్తూ ఉంటాము. అంటే సేవ చేస్తాం ఆ గుడి దగ్గర. సేవ అన్నది ఇప్పుడు మనకి సాక్షాత్తు వెంకన్న దర్శనానికి వెళ్ళి అలాగే సేవ చేస్తాం మనం శ్రీవారికి. తిరుమల ఆ, దేవస్థానంలో శ్రీవారికి సేవ అన్నది దాని గురించి మనం ఒక వన్ మంత్ టూ మంత్స్ గురించి ఆ సేవ దక్కాలి మనకి అని మనం ఆ ఆ సేవ గురించి మనం చాలా తహతహలాడుతూ ఉంటాము. అలాంటి పుణ్యక్షేత్రమైన సాక్షాత్తు రాముల వారు వెలసిన క్షేత్రం అండి భద్రాచలం. ఆ భద్రాచలానికి కూడా మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక సంస్థ కింద ఏర్పడి అట్లీస్ట్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఒక టెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ అట్లా ఒక గ్రూప్ కింద అవ్వి మనం భద్రాచలంలో కూడా సేవ చేయాలండి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అక్కడ అన్నప్రసాదం ఆ, మనకి పెడతారండి. అసలు నిజంగా అక్కడ సేవ చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారండి. భక్తులన్న భక్తులు దాదాపు ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుందండి. అది మళ్ళీ లెవెన్ నుంచి మనకి క్లోజ్ చేసేస్తారు, టికెట్స్ ఇవ్వడం క్లోజ్ చేసేస్తారు భక్తులకి. నిజంగా టూ అవర్స్ ఆ లైన్లో నుంచుని మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ అక్కడ ఒక వన్ అవర్, ఎందుకనంటే అక్కడ సిబ్బంది అన్నది చాలా తక్కువ ఉందండి. మరియు ఆ సిబ్బంది వాళ్ళు కూడా ఏం చేస్తారు, దాదాపు ఆల్మోస్ట్ ఒక two numbers three numbers ladies అయితే ఉన్నారు. వాళ్ళే క్లీన్ చేసి మళ్ళీ వాళ్ళే విస్తర్లు తీసి అంతా వాళ్ళే చేసుకుంటున్నారండి. నాకు కొంచెం మనసుకి బాధగా అనిపించింది. వాళ్ళు ఇబ్బంది పడడమే కాకుండా ఇక్కడ మనం చాలాసేపు టూ త్రీ అవర్స్, ఎందుకంటే స్వామివారి దర్శనానికి భద్రాచలం చాలా దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఆల్మోస్ట్ టూ త్రీ అవర్స్ లైన్లో నుంచుంటున్నారండి. మనం అందరం కలిపి దాదాపు ఒక టెన్ నెంబర్స్ లేకపోతే ఒక ఫైవ్ నెంబర్స్ అసలు ఒక అడుగన్నది మనం ముందుకు వెయ్యాలి కదా. రామదాసుల వారు సాక్షాత్తు భద్రాచలంలో రామాలయాన్నే నిర్మించారు. మనం ఎంతండి అసలనని ఉడత భక్తి సాయం కింద రాములు వారి సేవ చేసుకునే భాగ్యం అందరికీ. అలాగే మనం సేవ చేసినట్టు ఇంతమంది భక్తులు లైన్లో నించుని టూ త్రీ అవర్స్, పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళంతా కూడా టూ త్రీ అవర్స్ నించుని మళ్ళీ లోపలికి వెళ్ళి అక్కడ మళ్ళీ ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసి, అంటే మనకి ఎట్లా అవుతుందంటే దర్శనం చేసి వచ్చిన తర్వాత ఫుల్ ఎండ ఉంటుందండి. ఆ ఎండలో నించుని భక్తులు కూడా అలసిపోతూ ఉంటారు. మనమందరం కూడా సాక్షాత్తు తిరుమల శ్రీవారికి ఎలా అయితే సేవ చేస్తున్నామో భద్రాచలం స్వామివారికి కూడా అట్లానే సేవ చేయొచ్చండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అట్లా ఒక గ్రూప్ కింద అయ్యి మనం అక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, నేను ఈ వీడియో ఎవరైనా కూడా ప్లీజ్ షేర్ చేయండి. అక్కడ ఒక భద్రాచలంలో మనం అంటే మనకి అకామిడేషన్ గట్ట ఏమన్నా వాళ్ళు మాట్లాడుకుంటే మనకి కంపల్సరీ అకామిడేషన్ ఇస్తే, రూమ్స్ అన్నా ఇస్తే మనం చక్కగా సేవ అన్నది చేయొచ్చు. ఒక్కళ్ళతో స్టార్ట్ అయ్యి అలా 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 రాముల వారి సేవ అందరూ చేయాలన్న మనసు ఎందుకో తహతహలు ఆడుతూ ఉందండి. మనం ప్రతి ఒక్క గుడికి వెళ్ళి సేవ చేస్తాము. సాక్షాత్తు భద్రాచలం రాముల వారండి. నిజంగా రామ అన్న ఒక్క మంత్రమే సకల పాపాల్ని హరిస్తుంది. రాముల వారికి చేసినా ఒకటే, మనం శ్రీవారికి చేసినా ఒకటేనండి సేవ అన్నది. సాక్షాత్తు రామ ఆ అవతారాలు అంతే ఇవన్నీ కూడానని నాకెందుకు కొంచెం మనసుకి బాధగా అనిపించింది. చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారండి. దర్శనానికి వచ్చిన భక్తులంతా కూడా గంటల కొద్దీ లైన్లో క్యూలో వెయిట్ చేయాల్సి వస్తుంది. లోపల సిబ్బంది లేకపోవడం గురించి ఈ ఇబ్బంది అంతా కూడా. మనం ఒక వంతు సాయం కింద మేము ఇట్లా సేవ చేస్తామని అంటే తప్పకుండా గుడి వాళ్ళు మనకి అకామిడేషన్ ఇవన్నీ ఇస్తారండి. ప్లీజ్ మీరు ఎవరైనా సేవ చేసే ఉద్దేశం ఉండి మీకు ఇంట్రెస్ట్ స్వామివారి సేవ చేయాలన్న వాళ్ళు కంపల్సరీ భద్రాచలం ఒకసారి వాళ్ళని నేను కూడా ఒకసారి కాంటాక్ట్ చేస్తానండి. నాకు కూడా మనసుకి అనిపిస్తుంది ఆ చక్కగా ఒక టెన్ మెంబర్స్ అట్లా గ్రూప్ కింద అయ్యి చక్కగా రాముల వారి అయోధ్యలో కొలువై ఉన్న రాముల వారి సేవ అయోధ్య వెళ్ళి మనం అంత దూరం సేవ చేయనవసరం లేదండి. సాక్షాత్తు ఇక్కడ భద్రాచలంలోనే రాముల వారు కొలువై ఉన్నారు. పర్ణశాల సీతమ్మ వారు రాముల వారితో నివసించిన పర్ణశాల అండి. ఎంత భాగ్యం కదా మనకి. అందరూ కూడా ఒక్క అడుగు ముందుకు వెయ్యండి, వీడియోని షేర్ చేయండి. ఆ భద్రాచలం టెంపుల్ వాళ్ళని మనం కాంటాక్ట్ అవుతే వాళ్ళు మనకి అకామిడేషన్ ఇస్తే మనకి అందరూ కూడా గ్రూపుల కింద డివైడ్ అయ్యి చక్కగా స్వామివారి సేవ చేయాలనే నా ఆశ. ఎంతవరకు ఇది ఫలిస్తుందో నాకు తెలియదు. నేనైతే ఒక అడుగు ముందుకు వేశాను. నా దగ్గర రాముల వారి సేవ చేయాలనే ఒక హోప్ తప్పించి ఇంకేమీ లేదండి. ఈ వీడియో రూపంలో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారి సేవ చేయాలన్నది నా మనసులోని ఆ భక్తి భావన. Thank you for watching. జై శ్రీరామ్.